ఇంగ్లాండ్ జట్టుతోజరిగినఐదుటెస్టుమ్యాచ్ ల సిరీస్లో టీమిండియా ఆటగాళ్లు అత్యద్భుతంగా రాణించి సిరీస్ను రెండు రెండు తేడాతో సమం చేయడం ఎంతైనా అభినందనీయం. ముఖ్యంగా ఖచ్చితంగా గెలవాల్సిన ఐదవ టెస్టు మ్యాచ్లో హైదరాబాద్ పేసర్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణలు తమ నిప్పులు చెరిగే బంతులతో ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ల పాలిట సింహస్వప్నంగా నిలిచి వారి వికెట్లను పేక మేడలా కూల్చివేయడంతో టీమిండియా విజయం నల్లేరు మీద నడకే అయింది. అంతేకాదు, ఇదివరకు విదేశీ పిచ్లపై టీమిండియా ఆటగాళ్లు సరిగా రాణించలేకపోయేవారు. అయితే ఈ మారు విదేశీ గడ్డపై కూడా మన బౌలర్లు వీరప్రతాపం చూపడం ఎంతైనా హర్షణీయమైన విషయం. జై జై హో Team India. Hats off to Mohammed Siraj and Prasidh Krishna.